ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల కల్పనలో చేసినది శూన్యమని, సీఎం సొంత జిల్లాకు చేసింది శూన్యమని DYFI రాష్ట్ర కార్యదర్శి జి రామన్న తెలిపారు. DYFI యువజన సంఘం జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక సుందరయ్య భవన్ నందు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా రామన్న మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి దారుణంగా తయారైందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీని ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదన్నారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు, అది లేదు. రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు, అది లేదన్నారు. ప్రతి ఏటా డిఎస్సి అన్నాడు, అది కూడా లేదు. గడిచిన నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల కాలంలో ఒక్క డిఎస్సి నిర్వహించని ఏకైక ప్రభుత్వం జగనరెడ్డి ప్రభుత్వమేనన్నారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని కేవలం ఆరు వేల నూరు పోస్టులలో ఏమాత్రం చాలని దగ్గ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు అన్నారు. అభ్యర్థులకు సమయం ఏమాత్రం సరిపోదని చెబుతున్నా పట్టించుకోకుండా హడావుడిగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. గ్రూప్స్ కూడా ఒకటి రెండు అతి తక్కువ పోస్టులు విడుదల చేసి చేతులు దులుపుకుంది వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఒరిగింది శూన్యం అన్నారు. అలాగే సీఎం సొంత ఇల్లుకు కూడా ఏమీ చేసింది లేదన్నారు. విభజన హామీలలో ప్రధానమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు డేవిడ్ రాజు, రెబ్బ నరసింహులు, జిల్లా సహాయ కార్యదర్శి తులసిల్వార్ యాదవ్, నాయకులు నాగార్జున, షరీఫ్, నాగరాజు, కృష్ణారెడ్డి, రమణారెడ్డి, ఇమ్మానువేల్, బాలగురయ్య, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
ఈ జిల్లాకు తీవ్రమైన ద్రోహం చేస్తా ఉన్నారు. అందుకని రాబోయే ఎన్నికల్లో ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ రోజు ప్రత్యేక హోదా కోసం కానీ, అలాగే కడప ఉక్కు పరిశ్రమ మీద స్పష్టమైన వైఖరి చెప్పి ఈ జిల్లాలో పర్యటన చేయాలని చెప్పి, లేదంటే మాత్రం ఖచ్చితంగా DYFI ఇతర విద్యార్థి యువజన సంఘాలుగా నిరుద్యోగ పక్షాన కడప జిల్లాలో కడప ఉక్కు పరిశ్రమ మీద మాట్లాడుకుంటే మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఖాళీ ఉద్యోగాల భర్తీ కోసం, ఈ జిల్లాలో పరిశ్రమ కోసం పెద్ద ఎత్తున పోరాటాలకు ఈ క్లాసులు సమాయత్తం కావాలి.
శివకుమార్, DYFI Kadapa జిల్లా కార్యదర్శి. బద్వేలు పట్టణంలో జిల్లాలోని DYFI నాయకత్వానికి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతోంది. శిక్షణా తరగతులకు రాష్ట్ర కార్యదర్శి రామన్న గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈ శిక్షణా తరగతులో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి DYFI నాయకత్వం పాల్గొనడం జరుగుతుంది. శిక్షణా తరగతులు ప్రధానంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మరిచాయో వాటి అమలు సాధన కోసం రాబో రోజులలో ఒక పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించడం కోసం ఈ శిక్షణా తరగతులు ప్రధానంగా ఉపయోగపడతాయని చెప్పి నేను చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఈ జిల్లాల పైన కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర వివక్షత వహించిందని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే విభజన చట్టంలో స్పష్టంగా ఈ జిల్లాకు కడప ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పి చెప్పినా గానీ ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఎందుకు ఉక్కు పరిశ్రమ సాధించలేదు, తీసుకురాలేదు, ఏర్పాటు చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికే వలసలతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ, కరువుతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ నిరుద్యోగ యువత ఉపాధి కోసం అవకాశాలు ఎదురు చూస్తా ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే పరిశ్రమలు తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు. కేవలం ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగ యువతను తమ ఓటు బ్యాంకు రాజకీయంగా వాడుకుంటే ప్రయత్నం జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఈ జిల్లాకు సంబంధించి కడప ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పేసి అన్నారో, అలాగే రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పారో, ఏదైతే విభజన చట్టం స్పష్టంగా హామీలు ఇచ్చిన హామీ అమలు కోసం రాబో రోజుల్లో డివైఎఫ్ఐ ఒక పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు పెండింగ్ ప్రాజెక్టులు భూ నిర్వాసిత యువతకు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. బద్వేలు ప్రాంతం సోమశిల బ్యాక్ వాటర్ సంబంధించి భూ నిర్వాసితులు తీసుకొని ఉద్యోగాలు ఇస్తాము, ఏలవుతున్నాయి ఈ రోజు ఒక ఉద్యోగం ఇచ్చిన పరిస్థితిలో. గండికోట ప్రాజెక్టు భూ నిర్వాసితులు కూడా ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు ఈ రోజు. అలాగే జమ్మలమడుగు దగ్గర ఉన్నటువంటి కడప ఉక్కు పరిశ్రమకు సంబంధించి భూ నిర్వాసితులకు సంబంధించి ఈ రోజు ప్యాకేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి ఈ రోజు మూతపడి తెరిపిస్తామన్నారు, ఈ రోజు ఇంతవరకు తెరిచేటువంటి పరిస్థితులు. ఇలా పెండింగ్ ప్రాజెక్టులు చాలా వరకు ఏసీసీ సిమెంట్ పరిశ్రమ కూడా ఏర్పాటు చేస్తామని, ఏసీసీ సిమెంట్ పరిశ్రమ కూడా ఈ రోజు రాని పరిస్థితి. ఇటు పెండింగ్ ప్రాజెక్టులు, పరిశ్రమలు ఇలా కేవలం ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నాయి. ఈ ప్రాంతంలో పరిశ్రమ తీసుకురావాల్సిన బాధ్యత ఈ రోజు ప్రభుత్వాలపైన ఉన్నా కానీ ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబో ఎన్నికలలో ఖచ్చితంగా యువతకి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే డివైఎఫ్ఐ నిలదీస్తుంది కూడా మేము చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆ ఒక వేదికగానే ఈ క్లాసులు కూడా ఉపయోగపడతాయని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కడప జిల్లా బద్వేలు పట్టణంలో డివైఎఫ్ఐ శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. నాతో పాటు ఈ విలేకరులు, అలాగే జిల్లా అధ్యక్షులు చిన్ని గారు, అలాగే జిల్లా నాయకులు డేవిడ్ రాజు, అలాగే నరసింహ గారు పాల్గొంటున్నారు. మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్ర స్థాయిలో ఉంది. ఎన్నికల ముందు హడావుడిగా.